రెండు వేల పది ఫిబ్రవరి ఇరవై ఆరున naga chaitanya samantha కాంబోలో వచ్చిన మొదటి చిత్రం ye maya chesave ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇద్దరికి ఇది విడివిడిగా రెండవ సినిమా. ఈ సినిమాతో naga chaitanya samantha జోడీకి విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఇక ఈ సినిమా తర్వాత samanthaకి వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. ye maya chesave సినిమా షూటింగ్ టైంలోనే naga chaitanya samanthaలు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఏడేళ్లకు పెళ్లి కూడా చేసుకున్నారు. కానీ కనీసం నాలుగేళ్లు కూడా పూర్తిగా కలిసి ఉండకుండానే వీరిద్దరూ విడాకుల బాట పట్టారు. ఆ తర్వాత రెండేళ్లకు naga chaitanya రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే samantha ఇంకా పెళ్లి చేసుకోలేదు. కానీ samantha కూడా డైరెక్టర్ తో డేటింగ్ చేస్తుందంటూ త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్న విషయం ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం టాలీవుడ్ లో రీ రిలీజ్ ల హవా కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు సూపర్ హిట్ అయిన సినిమాలను తిరిగి మళ్లీ థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు. ఈ విధంగానే naga chaitanya samanthaలు నటించిన ye maya chesave చిత్రాన్ని ఈ జూలై ఎయిటీన్త్ థియేటర్లలో రీ రిలీజ్ చేయగా మంచి స్పందన వస్తుంది. వీరిద్దరు విడిపోయిన కారణంగా మూవీ ప్రమోషన్స్ ని కూడా చిత్ర బృందం చేయలేదు. ఎలాంటి హడావిడి లేకుండానే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే తాజాగా నటి samantha ఒక థియేటర్లో కనిపించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాను నటించిన ye maya chesave సినిమాని samantha మరోసారి డైరెక్టర్ రాజ్ తో కలిసి చూసిందంటూ అనేక ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.